ఈ మార్గ తయారు కావద్దని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా సరస్వతి సిమెంట్ షేర్స్ దీంట్లో మీరు చూస్తే ఇనిషియల్ గా ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి విజయమ్మ యాభై ఒకటి పాయింట్ సున్నా ఒక పర్సెంట్ షేర్స్ విజయమ్మకు ట్రాన్స్ఫర్ చేయాలని ఇరవై ఒకటిలో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు జూలై జూలైలో సిక్స్ లో రెండు వేల ఇరవై నాలుగు విజయమ్మ ఆ షేర్స్ అని ట్రాన్స్ఫర్ అయినాయి ఆ షేర్స్ ని కూతురికిచ్చింది దానిపైన ఎక్సీఎల్టీ లో కోర్టులో కేసు వేసాడు టెన్త్ రెండు వేల ఇరవై నాలుగు క్లెయిమింగ్ దట్ దిస్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్స్ ఇస్ ఇల్లీగల్ అండ్ షేర్స్ బిలాంగ్ టు మీ అని దానిపైన విజయమ్మ కోర్టుకి వెళ్లి ఎంటైర్ షేర్స్ ఆర్ విత్ మీ అండ్ ఆల్సో విత్ మై నేమ్ ఓన్లీ ఐ హావ్ నాట్ ట్రాన్స్ఫర్ టు షేర్ మిల్ అని చెప్పి ఆవిడ ఒక అఫిడ్ పెట్టేశారు ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ కాదు ఆడబిడ్డలకు ద్రోహం చేయడమే మీరు ఎవరన్నా గానీ ఇలాంటి పనులు చేస్తే ఇక్కడ ఉండే మెంబర్లు కూడా హెరాస్మెంట్ ఆడబిడ్డల్ని హెరాస్ చేయడం దిస్ ఇస్ ఏ కేస్ స్టడీ ఎందుకు నేను ఈ రోజు ఆ దిశ అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను నేను ఉమెన్ ఎంపవర్మెంట్ మాట్లాడే సమయంలో ఇలాంటి జరిగితే ప్రజా చైతన్యం తేకపోతే నాది కూడా తప్ప అవుతుందనే నేను చెప్తున్నా ఇలాంటి టాలరబుల్ కాదు ఇలాంటి విషయాలపైన సమాజం కూడా జీరో టాలరెన్స్ పైన ఉంటే కడాన తల్లికి న్యాయం చేయలేని వ్యక్తి సిస్టర్కి న్యాయం చేయని వ్యక్తి సమాజం కోసం పనిచేస్తారంటే అది నమ్మడానికి వీలు లేదని చెప్పి కూడా నేను ఒక్కసారి తెలియజేసుకుంటూ